విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, నేను ఒక పనిని త్వరగా పూర్తి చేయాలనుకుంటున్నాను, అది పూర్తి చేయగలనా? తప్పకుండా పూర్తి చేయగలవు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ పనిని నేను తప్పకుండా పూర్తి చేస్తాను అని అనే విషయం మాత్రం దృఢమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. అట్టి విషయం మనస్సు లోపల నువ్వు పదిలపరచాలి, రిజిస్టర్ చేయాలి. అప్పుడు బలంగా ఉన్నప్పుడు వాటి విషయములను మెదడు అందుకుంటుంది. మెదడు అందుకుని శరీర భాగంలో ఉన్నటువంటి అన్ని అవయములకు ఆజ్ఞలు జారీ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే పనిని ప్రారంభించడానికి శరీరం సన్నద్ధమవుతుంటుంది. కేవలం నువ్వు కోరికలు మాత్రమే మనస్సు లోపల ధ్యానం చేస్తూ ఉండాలి. ఇట్టి విషయాన్ని నువ్వు మర్చిపోయి పరిపరి విధములుగా నువ్వు మనస్సులో ఈ పని జరుగుతుందా జరగా అని అనుకుంటున్నావు, అది సరికాదు.